హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. మహిళలకు, రైతులకు, విద్యార్థులకు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా తెలుసుకోవాలనుకుంటే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పీఎంకిసాన్ పంతొమ్మిదో విడత నిధులు అనేది కూడా నేరుగా జిల్లాల వారీగా విడుదల కాబోతున్నాయి. వెంటనే కూడా జిల్లాలు ఏంటో తెలుసుకుందాం. అదేవిధంగా ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా పంతొమ్మిదో విడతగా విడుదల కానున్నాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎంకిసాన్ పంతొమ్మిదో విడత నిధులైతే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున బీహార్లో జరిగే బహిరంగ సభలో కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇక ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు జమ చేస్తారంటే సకాలంలో ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎంకిసాన్ పంతొమ్మిదో విడతగా రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక జిల్లాల వారీగా మనం చూసుకున్నట్లయితే మొదటగా ఆల్ఫాబెట్ వైజ్ ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల రైతుల ఖాతాలలో కూడా ఈ పీఎంకిసాన్కి సంబంధించి నిధులైతే విడుదలవుతాయి. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోండి. పోర్టల్లో కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. వెబ్సైట్ లింక్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో క్రిందటి వీడియోలో కూడా తెలియజేయడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి అప్డేట్ చేసుకోండి. Thank you for watching our video.